తన చుట్టూ కూర్చున్నటువంటి సనకసనందనాదులకు జ్ఞానం ఇవ్వడం కోసమని చిన్ముద్ర పట్టి కేవలం మౌనంతో ఆయన జ్ఞానమును కటాక్షించాడు. అందుకని శంకరుడు దక్షిణామూర్తిగా గురుస్వరూపంగా వచ్చాడు. గురువుగా ఎక్కడ వచ్చినా అజ్ఞానపు చీకట్లు పోగొట్టేటటువంటి శాశ్వతమైన దీపంగా వెలుగుతూ ఉంటాడు. కేవలం మౌనంగా మాట్లాడినంత మాత్రం చేత, అంటే మౌన భాష చేత సనకసనందనాదులకు కలిగిన అనుమానములను నివృత్తి చెయ్యగలిగాడు. కానీ కలియుగంలో అలా అందరికీ చెయ్యడం సాధ్యం కాదు. కాబట్టి అదే దక్షిణామూర్తి, అదే పరమశివుడు త్యక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప. కైలాసాన్ని విడిచిపెట్టి శంకర భగవత్పాదులుగా ఈ భూమి అంతటా నడయాడి జ్ఞానాన్ని